అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణులకే కాదు, మొత్తం కూటమి సభ్యులందరికీ, కూటమి శ్రేణులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇది చాలా సంతోషించదగ్గ సమయం, ఎందుకంటే ఇంత సుదీర్ఘమైన కాలం ఒక నాయకుడు ఒక రాష్ట్రానికి నాయకత్వం వహించడం అంటే సామాన్యమైనది కాదు. అంత ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ దొరకడం కూడా చాలా కష్టం. పైపెచ్చు ఆయన ఒక విజనరీ టైప్. మీకు రాజకీయ పరంగా మాట్లాడి ఉండొచ్చు, నాకు పరిపాలనా పరం పరంగా నాకు ఆయనతో చాలా అనుబంధం అనుబంధం ఉంది. నేను చాలా కాలం ఆయనతో పనిచేసిన ఎక్స్పీరియన్స్ నాకు. వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు స్కీములు డిజైన్ చేయడంలో ఆయనతో ముఖాముఖిగా మాట్లాడి చాలా క్లారిటీతో ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ తీసుకుని స్కీములు ఇంప్లిమెంట్ చేసిన అనుభవం నాకు. ఆయన పరిపాలనా దక్షుడు. ఎందుకంటే చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్లకి లేని అనుభవం ఆయనకు ఉంది. ఎందుకంటే చాలామందిని ఆయన చూశాడు. ఆయన అనుభవం చాలా పెద్దది, లాంగెస్ట్ ఎక్స్పీరియన్స్. నలభై సంవత్సరాలు దాటి, అంటే ఇప్పుడు నలభై మూడు నలభై నాలుగు సంవత్సరాలు ఆయనకున్న అనుభవం, ఇప్పుడు నలభై మూడు సంవత్సరాలు దాటిన అనుభవం అయింది. అంత అనుభవం ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు. ఆ సీనియర్ కేడర్లో ఒక ముఖ్యమంత్రిగా, మంత్రిగా అంత అనుభవం ఉన్న అనుభవశాలి సాధారణంగా ఏ రాష్ట్రంలో దొరకరు. అలాంటి నాయకుడు ఆయన యొక్క గైడెన్స్లో మన రాష్ట్రం నడవటం మనందరం చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. చాలా రకాలైన స్కీమ్ డిజైన్ చేశాడు, మనందరికీ తెలుసు. నేను పర్సనల్గా ఉన్నాను. విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంటు సుమారు nineteen ninety eight, ninety seven, ninety eight మాకందరికీ కూడా అప్పటికే సత్యం కంప్యూటర్స్ అని ఉండేది. సత్యము అక్కడికి తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇచ్చి ఇచ్చేవారు, స్పెషల్ ట్రైనింగ్. అలా ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఇప్పుడు వికసిత Andhra Pradesh two thousand forty seven అంటున్నాడు ఆయన. చాలా రకాలైన కార్యక్రమాలు ఆ రోజు చేశారు. ఈ రోజు మనం హైదరాబాద్ వెళ్ళామంటే అంత మహానగరంగా కనిపిస్తుందంటే కారణం ఇతని యొక్క విషన్. ఔటర్ రింగ్ రోడ్లో ట్రావెల్ చేస్తే అర్థమవుతుంది మనకి దాని యొక్క గొప్పతనం ఏంటనేది. హైటెక్ సిటీ చూస్తే తెలుస్తుంది, దాంట్లో లోపలికి వెళ్తే తెలుసు, చూస్తే తెలుస్తుంది. తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈ రోజు అంత గొప్పగా ఉందంటే అది ఎవరి విషయమో మీకు తెలియదు కాదు. ఇలా ఒక సిటీని తీర్చిదిద్దడం అది చాలా చిన్న చిన్న మాట కాదు. తర్వాత సైబర్ సిటీ అనే కొత్తగా సిటీనే క్రియేట్ చేశాడు ఆయన. అంతటి అనుభవశాలి, అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు. అలాంటి నాయకుడు మళ్ళా మన రాష్ట్రంలో అమరావతిని తీర్చిదిద్దుతున్నాడు ఆయన. అమరావతిలో కూడా వచ్చిన దగ్గర నుంచి కూడా కొంత మళ్ళా కొత్త కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి. డ్రోన్స్ అంటాడు ఒక పక్క, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు ఇంకొక పక్క. ఇట్లా చూస్తూ ఉంటే రకరకాలైన యాక్టివిటీస్. మనకి నియోజకవర్గాల్లో కూడా కొన్ని ప్రోగ్రామ్స్ ఇస్తానని నాకు పర్సనల్గా చెప్పాడు ఆయన. మీరు కూడా చేయండి, నీకున్న అనుభవం ఏంటని చెప్పాడు. అంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఒకటి రెండు మాటల్లో చెప్తారు. ఆయన అంత సీ అదే అతను టైం చాలా తక్కువ ఉంటుంది మనకు స్పేర్ చేస్తే. ఆ టైంలో నన్ను అడుగుతాడు ఆయన, నీకు ఎలా అనిపిస్తుంది, నువ్వు అడ్మినిస్ట్రేటివ్ రంగాన్ని నుంచి వచ్చావు కదా, అక్కడికి ఇక్కడికి ఎలా ఉంది నీకు ఆ డిఫరెన్స్ ఎలా ఫీల్ అవుతున్నావు, పొలిటికల్ పీపుల్తో అడ్జస్ట్ అయ్యావా, ఇన్ని రకాలైన క్వశ్చన్లు నాకు వస్తూ ఉంటాయి. నేను వెళ్ళి ఆయనతో కూర్చున్న కొద్ది సమయం అయినప్పటికీ కూడా ఎంతో పర్సనల్ టచ్ తోటి ఆయన హ్యాండిల్ చేస్తారు. కాబట్టి ఆయన దర్శకత్వంలో ఆయన దర్శకత్వంలో ఈ రాష్ట్రాన్ని తప్పనిసరిగా సరైన మార్గంలో తీసుకెళ్ళి ఒక ట్రాక్లో గాడిలో పెడతాడనే ఉద్దేశం నాకు బలంగా ఉంది. ఎందుకంటే నాకున్న ఒక అడ్మినిస్ట్రేటివ్ అనుభవం అయి ఉండొచ్చు, ఇప్పుడు రాజకీయంగా ఉన్న అనుభవం అవ్వచ్చు. అలాంటి నాయకుడు ఆయన యొక్క గైడెన్స్లో మన రాష్ట్రం నడుస్తుందంటే, మనందరం ఆయన చేతుల్లో ఆయన నడుస్తున్నామంటే నిజంగా ఇది చాలా గొప్ప సంతోషించగల విషయం. తర్వాత రెండో విషయం, ఇక్కడ నేను ఒక చిన్న క్లారిఫికేషన్ ఒకటి చెప్పాలని నా ఉద్దేశం.